సింగరేణి సంస్థ చరిత్ర పట్ల కార్మిక వర్గం ఎదుర్కొన్న కష్ట నష్టాల పట్ల ఏమాత్రం అవగాహన లేని కాంగ్రెస్ నాయకులు తనపై ఇష్టారీతిలో విమర్శలు చేయడం సరైంది కాదని మాజీ మంత్రి BRS పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తీవ్రంగా ఖండించారు. గురువారం ఉదయం గోదావరిఖని BRS పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈశ్వర్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం సందర్భంగా కాంగ్రెస్ నాయకులు తన పట్ల చేస్తున్న విమర్శలపై మండిపడ్డారు. స్వతహాగా సింగరేణి కార్మికున్నైనా తాను కార్మికుల కష్టం తెలిసిన వాడినని, కార్మిక ఉద్యమాల్లో చురుకైన పాత్రను పోషించిన వాడినని, కార్మికుల కోసం జైలు జీవితాన్ని అనుభవించిన వాడినని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సింగరేణి సంస్థకు కార్మిక వర్గానికి కల్పించిన ప్రయోజనాలను వివరించారు. సింగరేణి కార్మికులకు ఎవరు ఎలాంటి సేవ చేశారు అనే విషయంపై చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనతో బహిరంగ చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు. వందలాది కంపెనీలను కలిగి ఉన్న వివేక్ వెంకటస్వామి ఎందుకని ఈ ప్రాంతంలో ఒక్క కంపెనీ కూడా స్థాపించలేదని నిలదీశారు. అవసరం కోసం, అధికారం కోసం నైతికత లేకుండా పార్టీలను మార్చే వివేక్ వెంకటస్వామికి ముప్పై ఏళ్లుగా మచ్చలేని నాయకునిగా రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న తనను విమర్శించే అర్హత లేదని సూచించారు. ఒకే కుటుంబం నుండి మూడు టికెట్లను పొంది సామాజిక న్యాయానికి తూట్లు పొడవడమే కాకుండా వివేక్ కుటుంబం స్థానిక దళితులకు తీవ్ర అన్యాయం చేసిందని మండిపడ్డారు. వికృత చేష్టలతో అబాసుపాలు కాకుండా వ్యవహరించాలని కొప్పుల ఈశ్వర్ కాంగ్రెస్ నాయకులకు హితవు పలికారు.
ప్రొసెషన్ రోడ్ షో కార్యక్రమాన్ని రేపు సాయంత్రం ఎనిమిది గంటలకు ప్రారంభం చేయబోతా ఉన్నాం. దీని మరి ఉధృతంగా సాగుతున్నటువంటి యొక్క బస్సు యాత్రను అడ్డుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ఈరోజు జరిగింది. అందుకే ఈరోజు మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా క్యాన్సిల్ కావడం జరిగింది. మీరు ఈ బస్సు యాత్రను మాత్రమే ఆపగలుగుతున్నారు కావచ్చు, కానీ ప్రజలలో ఉన్నటువంటి ఆవేదనను, వ్యతిరేకతను మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపలేరు. ఇక్కడ స్థానిక నాయకులు కావచ్చు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కావచ్చు, ఇక్కడ లోకల్ శాసనసభ్యులు కావచ్చు, ఎన్నికల సమయంలో వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కానీ అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వివేక్ మాట్లాడితే ఎవరైనా నవ్విపోతారు. ఎందుకంటే ఆయన కాదు, వాళ్ళ తండ్రి దగ్గర నుంచి ఎన్నోసార్లు ఇక్కడ నుంచి ఎంపీగా ఎదిగిన ఎన్నికైనటువంటి వాళ్ళు, ఆయన కూడా ఎంపిక ఎంపీగా ఎన్నికైనటువంటి వాడు, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఈ ప్రాంతం ప్రజల యొక్క ఓట్లతో మరి పెద్ద మరి ఎత్తుకు ఎదిగినటువంటి నాయకుడు వెంకటస్వామి గారు. అదేవిధంగా వివేక్ గారు. వివేక్ ఇక్కడ ఏదో ఉద్ధరించినట్టు, ప్రజలకేదో ఆపద సమయంలో ఆదుకున్నట్టు, లేదంటే ఇక్కడ వేలాది మంది యువకులకు ఏదో ఉపాధి కల్పించినట్టు, లేదంటే ఇంకా ఏదైనా చేసినట్టు. అసలు మీ పొలిటికల్ వర్కింగ్ స్టైల్ ఎవరికి తెలియదు? తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు ఇక్కడ ముప్పై నలభై ఏళ్ళ నుంచి మీ వివేక్ గారి గురించి కూడా ఖచ్చితంగా తెలుసు. మీరు ఎవరన్నా ఒక పదిహేను నిమిషాల పాటు ఆపదున్న వాళ్లకు సమయం ఇచ్చి మాట్లాడే ఓపిక మీకుందా? ఫస్ట్ సమాధానం చెప్పండి. మీరు హైదరాబాద్కి వస్తే కలుస్తారా ఎవరినైనా? సమాధానం చెప్పండి. మీరు ఇక్కడికి వస్తే ఎక్కడన్నా ఒక గంట సేపు ఉండి మాట్లాడగలుగుతారా? సమాధానం చెప్పండి. మీకున్నదే చెలో చెలో పేరు, ఎక్కడ నిలబడరు, ఎక్కడ ఆగరు, ఎవరి కష్టం గురించి మాట్లాడరు. ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. కానీ మీరు ఎక్కడికి వస్తే అక్కడ ఒక గుంపు మాత్రం జమ అవుతుంది. ఎట్లా జమ అవుతుందో, ఎందుకు జమ అవుతుందో అందరికీ తెలుసు. అది ఒక క్రియేటెడ్ ఆ రష్ కల్పించుకుంటారనే సంగతి కూడా మాకు తెలుసు. ఇలా వివేక్ లాంటి వాళ్ళు నిన్నగాక మొన్న గెలిచినటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నా మీద మాట్లాడితే నవ్విపోతారు. ఎందుకంటే నేను కార్మికులను విస్మరించినటువంటి నాయకున్నట. నా గురించి తెలిసి మీరు మర్చిపోయినట్టు మాట్లాడితే నేను ఏం చేయలేను. కానీ నా గురించి కానీ, నా క్యారెక్టర్ గురించి కానీ, తర్వాత నాకున్న ఉద్యమ చరిత్ర గురించి కానీ ఒక్కసారి ఇప్పుడున్న కొత్త కార్మిక సోదరులకు తెలిసి తెలియకపోవచ్చు, కానీ గత ఇరవై ముప్పై సంవత్సరాల వెనక్కి పోయి చూసినట్టయితే నేను ఏ విధంగా కార్మికులతో మమేకమై ఉన్నా, ఏ సందర్భంలో ఎట్లా ఉన్నా, కార్మిక వర్గం కోసం ఎంత గొప్పగా పనిచేసిందో ఆనాటి మా సో తోటి కార్మిక సోదరులకు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎంత కనెక్టివిటీగా ఉండడో మీకు తెలుస్తుంది. మీకు తెలుసా అసలు సింగరేణి చరిత్ర తెలుసా వివేక్ సాబ్? అదేవిధంగా మా స్థానిక శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు మీకు తెలుసా చరిత్ర? కార్మికులు అంటే ఏందో తెలుసా? కార్మికులు అంటే సినిమా జీవితం కాదు. కార్మికులు అంటే కష్టంతో కూడుకున్నటువంటి కార్మికులే సింగరేణి సంస్థలో పనిచేస్తారు. మీకు తెలుసా, తొమ్మిది మంది కార్మికులు తునాతుడకలైన అయిపోయినటువంటి మ్యాగజైన్ పేలిన సంఘటన మీకు తెలుసా? పదిహేడు మంది కార్మికులు నీట మునిగి చనిపోయినప్పుడు మా మా పాత్ర ఏమున్నదో మీకు తెలుసా? పదకొండు రోజుల పాటు జైలుకు పోయినటువంటి చరిత్ర ఉన్నది. సింగరేణిలో పిల్లర్స్ కార్మికుల కోసం జరుగుతున్నటువంటి సమ్మెలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసి ఆ రోజు కేసులో ఇరికించి ఆర్మ్స్ యాక్ట్ పెట్టి మూడు నెలలు ఐదు రోజులు జైల్లో పెట్టిన చరిత్ర మీకు తెలుసా?
అదేవిధంగా ఐదవ వేజ్ బోర్డు వెంటనే అమలు చేయాలని ఇదే ఆర్జీ వన్ జిఎం ఆఫీస్ ముందర ఆరు రోజులు ఆమర నిరాదీక్ష చేసిన చరిత్ర మీకు తెలుసా? అదేవిధంగా చారిత్రాత్మక సమ్మె నాకు తెలిసినంత వరకు సంవత్సరం గుర్తు లేదు కానీ నలభై ఐదు రోజుల పాటు జరిగినటువంటి చారిత్రాత్మక సమ్మెలో నాసా కింద మమ్మల్ని కేసులలో బుక్ చేసిన సంగతి మీకు తెలుసా? కార్మికులకు మర్చిపోయిందని గాలి మాటలు మాట్లాడితే సినిమా డైలాగులు కొడితే కాదు. బాగా మాట్లాడుతారు కొప్పుల ఈశ్వర్. ఒక ఆయనేమో ఆ వివేక్ అంటాడు కొప్పుల ఈశ్వర్ కార్మికులకు ద్రోహం చేసిండట. నువ్వు చేసింది ఏదో చెప్తావు ఒక్కసారి. ఈ గోదావరి కాని చౌరస్తాలో నేను పిలుస్తా, వేదికేస్తా, నువ్వేం చేసినావో నేనేం చేసినో, నా చరిత్ర ఏందో మీ చరిత్ర ఏందో, మీరు ఎక్కడి నుంచి చదివిందో ఎక్కడ ఏం చేసిందో మాట్లాడుకుందాం రాండి. నేను అడుగుతున్నా వివేక్ సాబ్, మీకు వందల కంపెనీలు ఉన్నాయి కదా, మీ నాయన ఇక్కడి నుంచే కేంద్ర మంత్రి అయిండు, నువ్వు ఇక్కడి నుంచే ఎంపీ అయినావు, ఎమ్మెల్యే అయినావు, ఎందుకు పెట్టలేదు ఇక్కడ కంపెనీలు? ఎందుకు ఇక్కడ మా నిరుద్యోగ యువకులకు అవకాశాలు కల్పించాలనే ఆలోచన మీకు ఎందుకు రాలే? అంతర్గాం స్పిన్నింగ్ మిల్ మీ నాయన కేంద్ర మంత్రి జౌళి శాఖ మంత్రిగా ఉన్నప్పుడే మరి మూతపడ్డది. ఆ రోజు మీకు కార్మికులను కాపాడాలని ఎందుకు సోయి లేదు? ఆత్మహత్యలు, ఆకలి చావులు జరుగుతున్న సందర్భంలో ఆనాడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా ఒక్క లారీ బియ్యం తీసుకుపోయి పంపిణీ చేసినప్పుడు నేను ఎమ్మెల్యే కూడా కాదు. మాకున్నటువంటి అంటే మాకున్నటువంటి నీతి అలాంటిది.
ఈ మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పిటి స్వామి, గోపు ఐలయ్య యాదవ్, తోడేటి శంకర్ గౌడ్, నడిపల్లి మురళీధర్రావు, మాదాస్ రామ్మూర్తి, పెంట రాజేష్, ముదాం శ్రీనివాస్, రాకం దామోదర్, కాల్వ శ్రీనివాస్, జనగామ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.